భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా తిరంగా యాత్రను ఈరోజు నిర్వహిస్తూ ఉంది. దాంట్లో భాగంగా మహబూబ్ నగర్లో తిరంగా యాత్రను యువమోర్చా, మహిళా మోర్చా యొక్క నేతృత్వంలో ఇక్కడ కూడా తిరంగా యాత్రను బ్రహ్మాండంగా ప్రతి ఇంటి పైన తిరంగా జెండా ఎగరాలి, మన భారతీయ జెండా ఎగరాలి. ప్రతి ఇంటిపైన భారతీయ జెండాని భారతీయ పౌరుడనే ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటిపైన జెండాను ఎగరవేసుకొని మన జాతి సమైక్యతను, మన భరత జాతి యొక్క సమైక్యతను చాటాలని, ఆ స్ఫూర్తిని, దేశం పట్ల భక్తిని విద్యార్థుల్లో కూడా చిన్నప్పటి నుంచే జాతి భావం, దేశం యొక్క భక్తి భావం పెంచాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క ఆగస్టు 15కి 3-4 రోజుల 10వ తారీఖు నుంచి, అంటే 5 రోజుల ముందు నుంచే కార్యక్రమాలు చేపట్టి ఆ దేశభక్తి భావాన్ని ప్రతి ఒక్కరిలో కూడా నింపే విధంగా ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమాలను, స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకునేటటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇక రాష్ట్ర బడ్జెట్లో ఏదైనా కొత్తదనం ఉంటుందా అంటే ఏం కొత్తదనం కనపడలేదు. సేమ్ కేసీఆర్ లాగానే అంకెల గారడీ తప్ప దాంట్లో ఏం లేదు. అంకెల గారడీ, లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ను పెట్టడమే గొప్పగా భావిస్తూ ఏ విధంగా అయితే కేసీఆర్ గతంలో వచ్చిండో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆయన కంటే మేమేం తక్కువ తినలేదని 2,91,159 కోట్లతో తెలంగాణ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇక దీంట్లో గతంలోనే కాగ్ మొన్న ఒక మొటికాయలు వేసింది. గతంలో తెలంగాణ బడ్జెట్లో ఖర్చు పెట్టింది ఎంత, వాళ్ళు చెప్పింది ఎంత, ఏ విధంగా ప్రజల్ని మోసగించిండ్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రాక్టికల్గా ఉంటుందేమో అనేటటువంటి విధంగా భావించినాం. కానీ ఎలాంటి ప్రాక్టికాలిటీ కూడా వీళ్ళ దాంట్లో కనపడలేదు. తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో వేల లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. వేల కోట్ల రూపాయలు అప్పులకెళ్ళి చెల్లించడానికి పోతున్నాయి.
దాదాపు సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు అప్పులే కట్టాల్సి వస్తుంది అనేటటువంటి విధంగా చెప్పినటువంటి ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గాను, మరి 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో, 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో కేవలం కాగితాలు పోయినాయి బ్యాంకులకు, చిన్న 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 ఉన్నటువంటి అప్పులు తీరినాయి తప్ప పెద్ద అప్పులు ఎక్కడ కూడా రైతులకు ఇప్పటిదాకా కూడా మాఫీ కాలేదు. 1.5 లక్ష దాకా మాఫీ చేస్తామని చెప్తున్నారు. తొందర లోపలనే ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయల మాఫీ కూడా చేస్తామని చెప్తున్నారు. కానీ అది వాస్తవంగా ఇంతవరకు ఎంతమందికి మీరు ఆ రుణమాఫీ కింద చెల్లించిండ్రు? ఈరోజు రైతు బంధు అన్నారు. రైతు బంధు విషయంలో కూడా ఇప్పటిదాకా ఏ ఒక్క రైతు కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఏ ఒక్క రైతు కూడా 7,500 ఇవ్వాలి ఒక పంటకి, ఎకరాకి. మరి ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా రైతుకు రైతు బంధు ఇచ్చినటువంటి దాఖలా లేదు. అట్లా కాకుండా ఎన్నికల ముందేమో అందరితోనూ ఓట్లు వేయించుకోవడానికి 2 లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు, చిన్న పెద్ద అనేటటువంటి లేకుండా. మళ్ళీ ఈ రోజేమో రైతు బంధు కూడా అట్లే విధంగా చెప్పిండ్రు. ఈ రోజేమో దీంట్లో అనేకమైనటువంటి కండిషన్లు పెడతా ఉన్నారు. ఆనాడు ఏ కండిషన్లు లేకుండా చెల్లిస్తామని చెప్పినటువంటి వాళ్ళు యథావిధిగా ఈ పథకాలను రుణమాఫీ 2 లక్షలు చేస్తాం, రైతు బంధు 15 లక్షలు 15,000 చేస్తాం ఎకరాకని చెప్పినటువంటి వాళ్ళు, రైతు కూలీలకు 12,000 చెల్లిస్తామని చెప్పినటువంటి వాళ్ళు, అంటే కేవలం మాటల గాడితోనే సమయాన్నంతా కూడా గడిపేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. పాలమూరు రంగారెడ్డి విషయంలో చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే టేకప్ చేసిండ్రో దాని ద్వారా ఈ పార్లమెంటుకు పెద్ద ఉపయోగమే లేదు. జూరాల నుంచి నీళ్లు తీసుకొని కొత్తగా ప్రాజెక్టుని డిజైన్ చేపియండి, 7 నియోజకవర్గాలకు నీళ్ళు ఇవ్వడానికి అప్పుడే సాధ్యమవుతుంది. అందులో అక్కడి నుంచి కింది నుంచి పైకి ఎత్తిపోయాలంటే అయ్యేది కాదు. సో ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. ప్రాక్టికల్గా ఆలోచన చేసి జిల్లా యొక్క అభివృద్ధి కోసం రాజకీయాలను పక్కన పెట్టి అభివృద్ధే ధ్యేయంగా, అభివృద్ధే లక్ష్యంగా పనిచేయడానికి ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా, ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలకు కానీ, డీజిల్లకు కానీ, ట్రాక్టర్ల ఇన్స్టాల్మెంట్లకు కానీ మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విడుదల చేయండి. ఈ వచ్చిన నిధులు గతంలో ఏవైతే పనులు చేసిండ్రో, ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఇమ్మీడియట్గా పెండింగ్ బిల్లులకు చెల్లించాలని చెప్పి నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని కోరుతాను. తెలంగాణకు వచ్చి ఎన్ఆర్ఐలు ఈడ వచ్చి ఏదైనా నిజంగా ఇప్పుడు వారు చెప్పినటువంటివన్నీ ఈడ పెడితే ఈడ ఏమన్నా సక్సెస్ అయితే చూద్దాం. భవిష్యత్తులో మనకు కూడా అన్నీ తెలుస్తాయి కదా. మనం ముందు ముందే ఎందుకు వాళ్ళ గురించి మనం మాట్లాడడం? 4 రోజులు చూస్తాం, అది 4 రోజులు చూసిన తర్వాత మాట్లాడదాం. దాంట్లో వాస్తవాలు ఎంత, కేవలం హైపా, నిజంగా దీంట్లో ఏమైనా వాస్తవం ఉందా, ఎన్ని ఇండస్ట్రీలు ఇక్కడికి వస్తాయి, ఎన్ని కంపెనీలు ఇక్కడికి వస్తాయి, చూసిన తర్వాత మాట్లాడదాం.
Audio Jungle.